నమస్తే, welcome to V F M news. అనంతపురం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద కలకత్తా నగరంలో జూనియర్ డాక్టర్పై హత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని జూనియర్ డాక్టర్లు చేపట్టిన రిలే నిరాహార దీక్ష కార్యక్రమానికి అనంతపురం నగర మేయర్ వసీం పాల్గొని జూనియర్ డాక్టర్లకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మేయర్ మహమ్మద్ వసీం సలీం మాట్లాడుతూ కలకత్తా నగరంలో జూనియర్ డాక్టర్పై హత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్లు చేపడుతున్న రిలే నిరాహార దీక్షకు పూర్తిగా మద్దతు తెలుపుతున్నామని, అటువంటి సంఘటనలకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని, మరొకసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా స్థానికంగా ఉన్న డాక్టర్లకు పటిష్ట భద్రతను కూడా కల్పించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జూనియర్ డాక్టర్లు, పలువురు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా పాల్గొన్నారు.
సమయంలో ఏదైతే కలకత్తాలో ఒక డాక్టర్, పీజీ డాక్టర్ పైన సంఘటన జరిగిన విషయం యావత్ ప్రపంచ దేశానికి తెలిసిన విషయం మనం అందరం చూస్తున్నాం. దానికి సంబంధించి ఈరోజు వీళ్ళు ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టారు. దాదాపుగా వన్ వీక్ నుంచి కూడా ఈ అనేక విధాలుగా ప్రొటెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు డాక్టర్స్ అందరూ కూడా. ఈ కార్యక్రమానికి నేను, నాతో పాటు కొందరు కార్పొరేటర్స్ అందరూ కూడా ఇక్కడ సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది. కోల్కతాలో జరిగిన విషయం మరొకరికి జరగకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు వీళ్ళందరూ కూడా ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా ఆ రోజు ఆ పీజీ ట్రైనీ డాక్టర్ పైన ఏ విధంగా సంఘటన జరిగిందో మనందరూ మనందరం కూడా చూస్తున్నాం. సంజయ్ రాయ్ అనే అతను ఒక సెమినార్లో అసిస్టెంట్గా పనిచేస్తున్న అతను, అతని బ్యాక్గ్రౌండ్ అందరికీ తెలిసినప్పటికీ కూడా ఆయన అక్కడ పని చేసడం, ఆయనకు దా ఆ డాక్టర్కి దారుణంగా రేప్ చేసి మర్డర్ చేయడం చేసిన విషయం కూడా మనం చూస్తున్నాం. అదే ఈ విషయంలో సంజయ్ రాయ్తో పాటు ఇంకా కొంతమంది అక్యూజ్లు ఉన్నారు. వాళ్ళని కూడా తొందరగా పట్టుకొని శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది. ఏ విధంగా అయితే ఈరోజు ఎక్కడో కోల్కతాలో జరిగితే ఈరోజు అనంతపురం నగరంలో వీళ్ళ వీళ్ళందరూ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నారంటే కదా, ప్రతి ఇంట్లో కూడా ఒక అక్క, చెల్లి, అమ్మ ఉంటారు. ఆ ఆవేదనతో వీళ్ళందరూ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. మరొకసారి ఎవరికి ఇలాంటి సంఘటన జరగకూడదనే ఉద్దేశంతో వీళ్ళ వీళ్ళందరూ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మనం కూడా ఒక డాక్టర్స్ అనేవాళ్ళు ప్రజలకు ప్రాణాలు కాపే కాపాడేవాళ్ళు. ఒక డ్యూటీలో ఉండే సమయంలో ఆ రోజు ఆ సంఘటన జరిగిందంటే ఇంకా ఎక్కడ రక్షణ ఉందని కూడా మనం అందరూ కూడా ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గాంధీజీ గారు చెప్పారు, అర్ధరాత్రి పూట మహిళ ఒంటరిగా వచ్చినప్పుడే మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు అని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు మేము ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం. ఇప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయంటే ఎక్కడికి మేము అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దీనిపై మనం అందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్రం మరియు సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని తీవ్ర తొందరగా యాక్షన్ తీసుకొని దోషుల్ని పట్టుకొని తీవ్రంగా శిక్షించాలని కోరుకుంటూ, మరి రాబో రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు తెలియ జరగకూడదు, ఎక్కడ చూడాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మన ఏపీ జూడా ప్రెసిడెంట్ హరికిరణ్ గారికి, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ నరసింహారెడ్డి గారికి, వాళ్ళకి, అదే ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న ట్రైనీ డాక్టర్స్కి, అదే హౌస్ సర్జన్స్కి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Right.